జిల్లా రంగభూమి కళాకారుల సంఘం ఒంగోలు వారి ఆధ్వర్యంలో ప్రతి నెల రెండవ శనివారం జరగనున్నటువంటి సాంస్కృతిక కార్యక్రమాల 7వ వార్షికోత్సవ వేడుకలలో భాగంగా 11వ తేదీ ఒంగోలు ఎన్టీఆర్ కళాక్షేత్రంలో ఏకపాత్రాభినయ పోటీలు జరుగుతాయని రంగభూమి కళాకారుల సంఘం ప్రధాన కార్యదర్శి అంగలకుర్తి ప్రసాద్, కోశాధికారి దేనుకొండ సుబ్బారావు తెలిపారు. సివిఎన్ రీడింగ్ రూంలో రంగభూమి కళాకారుల సంఘం కార్యాలయంలో వారు మాట్లాడారు. ఏకపాత్రాభినయ పోటీలు సాంఘిక, పౌరాణిక, చారిత్రాత్మక, జానపద, దేశభక్తి విభాగాలలో జరుగుతాయని ఆసక్తి కలిగిన కళాకారులు పాల్గొనవచ్చన్నారు. పూర్తి వివరాల కోసం 9963201398, 9848135643 నంబర్లను సంప్రదించాలన్నారు.
ఈ జాతీయ స్థాయి ఏకపాత్రాభినయ పోటీలలో ఏ వయసు వారైనా సరే అర్హులే. వీళ్ళు నియమ నిబంధనల ప్రకారం పురుషుడు స్త్రీ పాత్ర ధరించకూడదు, స్త్రీ మాత్రం పురుష పాత్ర ధరించవచ్చు. ఈ ఏకపాత్రాభినయ నిడివి 10 నుంచి 15 నిమిషాల లోపు ఉండాలి. తుది నిర్ణయం కమిటీ వారిదే ఉంటుంది. దీంట్లో వివాదాస్పదమైనటువంటి ఏకపాత్రలను నిర్ద్వందంగా తిరస్కరించబడును. ఇటువంటి పాత్రలను ప్రదర్శించే అవకాశాన్ని కమిటీ వారు మీకు కల్పించరు. కనుక జాతీయ స్థాయిలో ఇటు తెలంగాణ, ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు సంబంధించినటువంటి కళాకారులు అందరూ కూడా ఈ జాతీయ స్థాయి ఏకపాత్రాభినయ పోటీల్లో పాల్గొనండి. మరొకసారి తెలియజేస్తున్నాం, జూలై 11వ తేదీ ఉదయం 9 గంటల నుండి ఒంగోలు, ప్రకాశం జిల్లా ఒంగోలులో ఉన్నటువంటి ఎన్టీఆర్ కళాక్షేత్రంలో ఈ జాతీయ స్థాయి నాటక ఏకపాత్రాభినయ పోటీలు జరుగుతాయి. అందరూ తప్పకుండా రండి. సాయంత్రం 7 గంటలకు బహుమతి ప్రధానోత్సవ సభ జరుగుతుంది.
జిల్లా రంగభూమి కళాకారుల సంఘం ఒంగోలులో ప్రతి నెల రెండవ శనివారం సంగీత, సాహిత్య, నాటక కార్యక్రమాలు గత 85 నెలలుగా నిర్విరామంగా నిర్వహిస్తున్న మా రంగభూమి కళాకారుల సంఘం 7వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని జాతీయ స్థాయి ఏకపాత్ర అభినయ పోటీలు 11వ తేదీ జూలై 11వ తేదీ ఉదయం 9 గంటల నుండి ఒంగోలు ఎన్టీఆర్ కళాక్షేత్రంలో ప్రారంభిస్తున్నాం. దానికి సంబంధించినటువంటి ఏకపాత్రల్లోనే కొన్ని విభాగాలుగా, 2 విభాగాలుగా విభజించి దాంట్లో నుంచి చారిత్రాత్మకం, పౌరాణికం అనే విభాగం ఒక విభాగం, దానికి సంబంధించి 5,000 రూపాయలు ఫస్టు, 3,000 రూపాయలు సెకండు, 1,500 రూపాయలు థర్డు, 2 ప్రైజులు ఒక్కొక్కటి 500 రూపాయల చొప్పున ఇవ్వటం జరుగుతుంది. అలాగే సాంఘిక, జానపద, దేశభక్తి సంబంధించినటువంటి ఏకపాత్ర అభినయాలు, వాటికి కూడా మొదటి బహుమతి 5,000 రూపాయలు, రెండవ బహుమతి 3,000 రూపాయలు, మూడవ బహుమతి 1,500, రెండు కన్సులేషన్స్ ఒక్కొక్కటి 500 రూపాయల చొప్పున పెడుతున్నాం. అది కళాక్షేత్రంలో 11వ తేదీ ఉదయం నుండి ప్రారంభమవుతుంది. సాయంత్రం 7 గంటలకల్లా బహుమతి ప్రదానోత్సవ సభను కూడా ఏర్పాటు చేయటం జరుగుతూ ఉంది. ప్రేక్షకులు, కళాకారులు విరివిగా పాల్గొనాలని కోరుకుంటూ అలాగే.